24వ తేదీ ఆగస్టు నెల 2025వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 33వ సంకీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాము. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. దేవునికి స్తోత్రములు. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. ఆమెన్. ప్రభుని ఆరాధించుట అనే ఒక అత్యున్నతమైన అనుభవాన్ని గురించి ఈ కీర్తన మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియులారా, మన జీవితాలు దేవుణ్ణి ఆరాధించుట కొరకై ఏర్పాటు చేయబడి ఉన్నవి అని మనం మర్చిపోకూడదు. ఆనాడు దేవుని యొక్క సముఖములో ఉన్నటువంటి సెరాపులు నిత్యము కూడా గాన ప్రతిగానములతో యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఏ రీతిగానైతే ఆరాధిస్తూ కీర్తనలు పాడుతూ ఉన్నారో, అలాగుననే మన జీవితాలు కూడా దేవుని మహిమ కొరకై, దేవుణ్ణి ఆరాధించుట కొరకై ఏర్పాటు చేయబడి ఉన్నవి అని మనము గుర్తు చేసుకుంటూ ఉండాలి. కేవలం ఆరాధన సమయంలో మాత్రమే కాకుండా అనునిత్యము కూడా దేవుణ్ణి స్తుతించుట, మహిమపరచుట అనేది మనకు ఎంతైనా అవసరము అని జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ వాక్యములో చూస్తే నీతిమంతులను గురించి, యథార్థవంతులను గురించిన ప్రస్తావన మనకు కనిపిస్తూ ఉంది. అనగా వ్యక్తిగతంగా దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు, విధేయతతో దేవుని కొరకు జీవిస్తున్నటువంటి వారు, దేవుని కొరకు సంతోషముగా తమ జీవితాలను సమర్పించుకున్నటువంటి వారు అనేటువంటి ఆలోచన ఇక్కడ కనిపిస్తూ ఉంది. కనుక దేవుణ్ణి స్తుతించుట అనే అనుభవము ఎవరు కలిగి ఉంటారు అనంటే దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు, దేవుని కొరకు జీవిస్తున్నటువంటి వారు, దేవుని మహిమ కొరకు మాత్రమే తమ జీవితాలను వెచ్చిస్తున్నటువంటి వారు అని తప్పనిసరిగా మనము తెలుసుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఎంతగా మనము ప్రభుని తెలుసుకుంటామో అంతగా దేవుణ్ణి మనము స్తుతిస్తాము.
ఎంతగా దేవుని యొక్క వాక్యానికి ఆయన చిత్తానికి విధేయత చూపిస్తామో అంతగా దేవుణ్ణి మనము ఆరాధించగలుగుతూ ఉంటాము. దేవుణ్ణి సంతోషపెట్టుట అనగా మనము బ్రతికినను చనిపోయినను లేక దేహమందున్నను దేహమును విడిచినను దేవునికి ఇష్టులమై ఉండవలెను, అనగా ఆయన సంతోషము కొరకే జీవించవలెను అనే ఆలోచనతో ఉన్న వారందరూ కూడా దేవుణ్ణి స్తుతించక ఉండలేరు అని జ్ఞాపకం చేయబడుతూ ఉంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూస్తున్నాము, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. ఇక్కడ దేవుణ్ణి ఆరాధించడానికి పిలువబడుతున్నటువంటి వారు నీతిమంతులు అని చెప్పబడుతూ ఉంది. అనగా దాని అర్థం దేవుని చేత మార్చబడిన వారు మాత్రమే దేవునికి మహిమను తీసుకొని రాగలుగుతూ ఉంటారు. వింటున్న ప్రియ స్నేహితులారా, దయచేసి మర్చిపోవద్దు, యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మనమందరము కూడా నీతిమంతులముగా తీర్చబడి ఉన్నాము. క్రీస్తు రక్తము మనలను నూతన అనుభవంలోనికి తీసుకుని వచ్చి ఉన్నది. కేవలం కృపచేత మాత్రమే మనం రక్షించబడి ఉన్నాము తప్ప మన క్రియల వలన మాత్రము కాదు అని మనం గ్రహించగలము. ఆనాడు సుంకరి కూడా దేవాలయమునకు దూరముగా నిలిచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము సరిపోక తన గుండెలను బాదుకుంటూ, నేను పాపిని, నన్ను కరుణించము ప్రభువా అని అంగలార్చినప్పుడు దేవుడు అతన్ని నీతిమంతునిగా తీర్చియున్నారు. కాబట్టి ప్రియులారా, అక్కడ జరిగిన కార్యాన్ని మనం గమనించినప్పుడు అతడు ఏదో ఒక క్రియ చేసినందువలన నీతిమంతత్వంలోనికి రాలేదు, కానీ దేవుని కరుణా వాత్సల్యత వలన మాత్రమే అతడు నీతిమంతునిగా తీర్చబడి ఉన్నాడు. అలాగే అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని చెప్తూ ఉంది వాక్యము. అంటే అబ్రహాము యొక్క నమ్మకము అనేది క్రియను సూచించడం లేదు, కానీ అబ్రహాము యోగ్యత లేనప్పుడే దేవుని చేత పిలువబడి ఉన్నాడు. ఆ పిలుపును అబ్రహాము అంగీకరించాడు కనుక దేవుడు అతన్ని నీతిమంతునిగా తీర్చియున్నారు. కనుక ప్రియ సహోదరుడా సహోదరి, మనము గుర్తించే ఒక గొప్ప సత్యం ఏమిటంటే, నీతిమంతమైన జీవితము అనేది దేవుడు మనకు అనుగ్రహించిన దయగల కృపగలిగినటువంటి ఒక బహుమానము అని మర్చిపోవద్దు. కనుక ఎవరైతే తమ జీవితాలు నూతనపరచబడిన అనుభవంలోనికి వారు కలిగి ఉంటారో వారు దేవుణ్ణి స్తుతించకుండా ఆరాధించకుండా వారు ఉండలేరు. కనుక ఎంతగా దేవుణ్ణి స్తుతిస్తున్నామో అనేది మన జీవితాల యొక్క పరివర్తనను అంతగా మనకు కనబరుస్తూ ఉన్నాయి. దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నామా?
దేవాలయంలో అడుగుపెట్టి కూడా దేవుణ్ణి తన్మయత్వముతో మనము మహిమపరచలేకపోతున్నామా? అయితే మన జీవితాన్ని మనము జాగ్రత్తగా పరీక్షించుకోవాలి. మనము నూతన పరచబడిన జీవితాలు కలిగిన వారమైతే దేవుణ్ణి మహిమపరచుట తప్ప మన జీవితంలో ప్రాముఖ్యమైనది మరొకటి ఏదీ లేదు అని మనము తెలుసుకుంటాము. కనుక ఇక్కడ నీతిమంతులను గురించి, యథార్థవంతులను గురించి వ్రాయబడుతున్న మాట, వారు ఆనందగానము దేవునికి చేస్తూ ఉంటారు. ఇంకొక మాట ఏమనుందంటే, యెహోవాను బట్టి ఆనందము అనేది కనిపిస్తూ ఉంది. స్నేహితులారా, ప్రభువులో ఆనందించడము, ప్రభుని ఆరాధించడము, ఈ రెండు అనుభవాలు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. మనము దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని యందు జీవించాలి. దేవునిలో ఆనందించడానికి దేవుని యందు జీవించాలి. కనుక ప్రభువులో ఉన్నప్పుడు ఆరాధిస్తాము, ఆనందిస్తాము కూడా. అయితే మనము మరి ఏ విషయంలోనూ కూడా ఆనందించడానికి మన జీవితానికి అవకాశం ఇవ్వకూడదు. చాలామంది లౌకికమైన విషయాలను బట్టి ఆనందిస్తూ ఉంటారు. లౌకిక సుఖ సంతోషాలను గురించి ఆనందిస్తూ ఉంటారు. వారి సంపదను బట్టి ఆనందిస్తూ ఉంటారు. వారి యొక్క ఆ పాప జీవితాన్ని బట్టి కూడా కొంతమంది ఆనందిస్తూ ఉంటారు. కానీ ప్రియులారా, ప్రభు నందు కాకుండా ఈ లోకములో మరి దేని యందు ఆనందించినా కూడా అది చాలా అపాయకరము అని మర్చిపోవద్దు. అందుకనే నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందించండి, యెహోవాను బట్టి ఆరాధించండి అని పిలుపు మనకు కనిపిస్తూ ఉంది. ప్రభువులో ఆనందించే అనుభవము అది పరలోక సంబంధమైనది. ప్రభువును బట్టి కాకుండా మరి ఏ ఆనందమైనా మనం కలిగి ఉన్నాము అని అంటే అది భూ సంబంధమైనది. కనుక ఉదయకాలం ఒక్కసారి మనము చూసుకోవాలి, మన జీవితంలో ఏ ఆనందాన్ని మనం కలిగి ఉన్నాము. ప్రభుని ఆరాధిస్తూ ఆనందిస్తున్నామా? ప్రభుని కలిగి ఆనందిస్తూ ఉన్నామా? లేక ప్రభువుకు దూరంగా ఉండి ఈ లోకములో ఏదో కలిగి ఉన్నందువలన, ఈ లోకములో ఏదో మనం చూస్తున్నందువలన ఆనందిస్తున్నామా? మన ఆనందానికి ఆధారము ఏమై ఉన్నది అని ప్రశ్నించుకున్నప్పుడు మనము ప్రభువులో ఉన్నామా, ప్రభువుకు దూరంగా ఉన్నామా అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రియులారా, హబక్కూకు గ్రంథము ఆఖరి అధ్యాయంలో మనం చూస్తాం కదా, అంజూరపు చెట్లు పూత పుయ్యలేదు, ద్రాక్ష చెట్లు ఫలించలేదు, ఒలీవ చెట్లు కాపుకాయలేదు, చేలో పైరు లేదు, శాలలో పశువులు కూడా లేవు.
ఇవన్నీ కూడా చాలా దుఃఖాన్ని కలిగించేటువంటివి, వేదనకు గురి చేసేటువంటి పరిస్థితులు. ఎందుకంటే చేసిన ప్రయాసకు ప్రతిఫలం దొరకలేదు అనంటే, చేసిన పనికి ప్రతిఫలం రాలేదు అనంటే ఎంత వేదనగా ఉంటుంది. కానీ ప్రవక్త చెప్తున్నారు, నేను యెహోవా యందు ఆనందించెదను అని అన్నారు. వింటున్న ప్రియ దైవజనమ, ఈ లోకంలో మనకు కనిపించే ఆనందము తాత్కాలికమైనది. అది పరిస్థితులను ఆధారంగా చేసుకుంటుంది. కానీ ప్రభువులో మనం కలిగి ఉండే ఆనందము శాశ్వతమైనది. అది దేన్ని కూడా ఆధారంగా చేసుకొనదు. అది నిత్యము మన జీవితంలో స్థిరంగా ఉంటుంది ప్రియులారా. అందుకనే పౌలు గారు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ చెప్పారు, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుచున్నాను ఆనందించుడి. వింటున్న ప్రియ స్నేహితుడా, ప్రియ సహోదరి, నీలో ఆ సంతోషము శాశ్వతంగా ఉండాలి అని కోరుకుంటున్నావా? అయితే ప్రభువును బట్టి ఆనందించడం నేర్చుకోవాలి. దేవుని సన్నిధికి వెళ్ళుటను బట్టి ఆనందం. ఆనాడు దావీదు చెప్పాడు, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో చెప్పినప్పుడు నేను సంతోషించెదను అని చెప్పి. కనుక దావీదు ఏ ఆనందానికి అలవాటు పడ్డాడు అనంటే దైవ సంబంధమైనటువంటి అనుభవాలను కలిగి ఉండడాన్ని బట్టి ఆనందించడం నేర్చుకున్నాడు. కనుక ఎంతమంది ప్రియులరా ఆదివారము పరిశుద్ధ ఆలయానికి వెళ్తున్నాను అనే ఆనందాన్ని అనుభవిస్తున్నాము. దేవుణ్ణి ఆరాధించడానికి ఆనందిస్తున్నాము. దేవుని వాక్యాన్ని వినడానికి మనం ఆనందిస్తున్నాము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని లేఖనం తెలియచేస్తుంది కదా. కనుక దేవుని వాక్యాన్ని ధ్యానించుటను బట్టి, దేవుని వాక్యమును పఠించుటను బట్టి, దేవుని వాక్యమును వినుటను బట్టి మనం ఎంత ఆనందించగలుగుతున్నామో ఒకసారి మనం పరీక్షించుకుంటే మన ఆత్మీయత యొక్క కొలతలు మనకు అర్థమైపోతాయండి. అందుకని ఉదయకాలం వాక్యము ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, మనము దేవునిని ఆరాధించాలి, రెండు దేవునిని బట్టి మనము ఆనందించాలి. కనుక ప్రభుని ఆరాధించకపోయినా, ప్రభులో ఆనందించకపోయినా ఈ జీవితం వ్యర్థమే కదా. కనుక స్నేహితులారా, దేవుణ్ణి ఆరాధించడానికి మన జీవితాన్ని సమర్పించుకుందాం. ప్రభువులో మాత్రమే ఆనందించడానికి మనము మన జీవితాన్ని అలవాటు చేసుకుందాము. ఈ లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమించవద్దు అని వాటిని పరిగణలోనికి తీసుకొనవద్దు అని, ఎందుకంటే అవన్నీ గతించిపోతాయి అని వాక్యం తెలియచేస్తూ ఉంది. కనుక శాశ్వతమైనటువంటి వాటిని బట్టి నా ప్రభు చెప్పారు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. కనుక నిత్యము ఉన్న దేవునిని ఆరాధించుట అవసరము, నిత్యము ఉన్న దేవునిలో ఆనందించుట కూడా అవసరము. ఇక్కడ ఒక మంచి మాట చూస్తాము, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. అనగా యథార్థవంతుల నుండి వచ్చే స్తుతి చాలా అందంగా ఉంటుంది అని జ్ఞాపకం చేయబడింది. అది దేవునికి సంతోషాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. కాబట్టి దేవునికి ఆనందాన్ని కలుగచేసేది, దేవునికి మన జీవితంలో అందంగా కనిపించేది ఏంటంటే ఆరాధించే అనుభవం మాత్రమే. కనుక స్నేహితులారా, సంపూర్ణమైన హృదయముతో, పరిపూర్ణమైన హృదయముతో దేవుణ్ణి ఆరాధించుదాము, నిత్యము దేవునిలో ఆనందించుదాము. అలాంటి గొప్ప భాగ్యము ప్రభు మనందరికీ ప్రసాదించునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ పరిశుద్ధ సన్నిధిలో ఈ ప్రాతకాలమందు చేరి నాయన మిమ్మలను స్తుతించుటకును మీ మెల్లనైన స్వరాన్ని వినుటకును మాకు అవకాశాన్ని దయచేశారు. ప్రభువా, మా ఆయుష్కాలాన్ని పొడిగించినందుకు మీకు వందనాలు నాయన. ఏ మాత్రపు వారము తండ్రి, మా జీవితము ఎంత స్వల్పమైనది, అల్పమైనది ప్రభువా, కానీ అనంతమైన మీ ప్రేమ మా పట్ల చూపిస్తున్నందుకు మీకు వేలాదిగా కృతజ్ఞతలు. ప్రభువా, మిమ్మలను ఆరాధించుట, మీలో ఆనందించుట మా జీవితంలో ఎంత అవసరమో మాకు తెలియచేసినందుకు మీకు వందనాలు. నిత్యము ఆరాధించే భాగ్యం మాకు దయచేయండి. ఎల్లప్పుడూ మీలో ఆనందించేటువంటి కృప కూడా మాకు ప్రసాదించండి. ఇదిగో ప్రభువా, మీ వాక్యం విన్న బిడ్డలు మీ సన్నిధిలో చేరి గంభీరంగా హృదయపూర్వకంగా మిమ్మలను ఆరాధిస్తూ ఆనందించడానికి వారికి సహాయం చేయండి. వారికి, వారి కుటుంబాలకు, బిడ్డలకు క్షేమము దయచేయండి నాయన. వారి ప్రతి అవసరతలో కూడా మీ గుప్పెలు విప్పి సహాయం చేయమని వేడుకుంటున్నాను. దైవజనులను దీవించండి ప్రభువా. వారికి మీరు తోడుగా ఉండండి. పరిచర్యలో మీ ఆత్మ అభిషేకముతో వారిని వాడుకొనండి. అనేకులను మా ప్రభువా మీ తట్టు త్రిప్పడానికి ఒక సాధనంగా మీరు చేసుకోనమని వేడుకుంటున్నాను. వారి కుటుంబాలను కూడా దర్శించండి, వారి అక్కర్లు తీర్చండి. మహిమ మీరు పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి.